హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు అవిసె గింజలతో కారపొడి చేస్తున్నాండి. ఈ అవిసె గింజల కారం అనేది చాలా మంచిది హెల్త్కి, ముఖ్యంగా గుండెకైతే చాలా మంచిదన్నమాట. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా, ఇంకా ఇదైతే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంకా వీటితో లడ్డు, కారపొడి ఇంకా ఏవైనా చేసుకోవచ్చు. డైరెక్ట్ వేయించుకొని ఒక డబ్బాలో పోసుకొని కూడా రోజు ఒక స్పూన్ తినొచ్చు అనమాట. ఇంకా ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు వచ్చేసి ధనియాలు, 1 స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొద్దిగా మిరియాలు అయితే వేసి వేయించుకుంటున్నా. లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి ఇవి. చూడండి, ఇవైతే చిటపటానాలన్నమాట. చిటపటానేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి అవిసె గింజలు ఉంటాయి కదా, ఇవైతే నీట్గా గడ్డి గింజలు ఇంకా రాళ్ళు ఇవన్నీ ఉంటాయి. నీట్గా చూసుకున్న తర్వాత అయితే లో ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. ఇవి కూడా చిటపటాని పైకి అయితే ఎగురుతాయి అన్నమాట. ఇంకా అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటితో లడ్డు చేస్తే అయితే మా పిల్లలు పురుగులు అంటారు, అందుకే నేనైతే మిక్సీ పట్టి పౌడర్ లాగా మిక్సీ పట్టి చేస్తాను అనమాట. ఇంక ఇలా డైరెక్ట్ చూస్తే అసలు తినట్లేదు పిల్లలు. ఇంక ఇవి జుట్టు పెరగటానికి ఇంకా చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇవి ఇలా వేగిన తర్వాత సిమ్లో పెట్టి ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా నీట్గా చూసి కడిగిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇంకా ఇదైతే పూర్తిగా తడి ఆరేంత వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటాను నేను ఎప్పుడైనా. ఇంకా మా అమ్మ అయితే తడి పూర్తిగా ఆరకపోయినా పర్లేదు, ఆయిల్ వేస్తే మంచిగా క్రిస్పీగా వస్తుందని ఇంకా మా అమ్మ వచ్చి అయితే ఇక్కడ చేస్తుందనమాట. ఇంకా కరివేపాకు ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే ఎండుమిర్చి ఇలా 2 ముక్కలుగా చేసి సీడ్స్ అయితే సపరేట్ చేసి ఫస్ట్ అయితే ఈ మిర్చి వేయించుతుంది. కొద్దిగా ఆయిల్ వేసి సీడ్స్ అయితే బాగా ఘాటు వస్తాయని చెప్పి సపరేట్గా వేయించుతానని ఇవైతే ముందుగా వేయించుతుంది అనమాట మా అమ్మ. చూడండి, ఇవి కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మా అమ్మ చేస్తుంది అనమాట. ఈ మిర్చి, కరివేపాకు ఇవి ఉన్నాయి కదా, గింజలు ఇవన్నీ అయితే ఇలా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లగవ్వాలన్నమాట. ఇంకా కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు కూడా కొద్దిగా వేయించుకోవాలి. అంటే ఆయిల్ లేకుండా నార్మల్గా వేయించుకోవాలన్నమాట. చూసారా, ఈ కరివేపాకు ఇలా క్రిస్పీగా రావాలన్నమాట. ఇప్పుడైతే పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, ఇంకా అవిసె గింజలు, మిర్చి ఇవి కూడా వేసుకొని పౌడర్ లాగా చేసుకుని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఇంకా కల్లుప్పు కాకుండా మనం నార్మల్గా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుండదు అనమాట. ఇప్పుడైతే కరివేపాకు కూడా మిక్సీ పెట్టుకొని దీంట్లో కలుపుకోవాలి. చూడండి, ఇది మనం ఆయిల్ వేసి ఫ్రై చేసిన కాబట్టి కొంచెం ముద్దగా వస్తుంది. ఇంకా ఇప్పుడైతే వెల్లుల్లి కూడా కొంచెం కారం వేసుకొని మా మిక్సీ జార్లోకి వెల్లుల్లి కూడా మిక్సీ పట్టుకొని దీంట్లో అయితే కలుపుకోవాలి. మెయిన్ వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఈ కారపొడి ఏ కారం అయినా వెల్లుల్లి కదా మెయిన్. ఇంకా ఈ వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కారం అయితే అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం ముద్దలాగా వచ్చింది కదా, ఇదైతే పూర్తిగా కలిసేలాగా మనం చేతితో అయితే కలపాలి. ఇంకా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక 2 ముద్దలు అయితే ఈ కారంతో తింటే చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. Bye friends.